ఈ దేశాన్ని మనం తల్లి అని పిలుస్తాం. ఎందుకంటే ఇది మనకు మట్టి కాదు, కొండలు రాళ్ళు రప్పలు కాదు, ఇది సజీవమైనటువంటి తల్లి. మనకు దీంట్లో జీవం ఉంది. అందుకనే దీన్ని దుర్గా, భవానీ, తల్లి అని చెప్పి పిలిచారు. ఎందుకంటే ఈ తల్లి ద్వారానే మనం బ్రతుకుతున్నాం. ఈ తల్లే మనకు ఆహారాన్ని ఇస్తుంది, ఈ తల్లే మనకు నీళ్ళు ఇస్తుంది, ఈ తల్లే గాలిని ఇస్తుంది. గాలి, నీరు, ఆహారం లేకపోతే మనిషి కానీ ప్రాణి కానీ బ్రతకలేడు. ఇవన్నీ ఇచ్చేది ఈ తల్లే. అందుకనే ఈ భూమిని మనము తల్లి అని, భారత మాత అని పిలిచాం. అందుకని వేలాది మంది ఈ దేశం కోసము ప్రాణాలు అర్పించారు. అందుకే మనకు స్వతంత్రం వచ్చింది. మనలో ఉండేటువంటి కొన్ని దుర్బలతలు, కొన్ని దౌర్ కొన్ని బలహీనతల కారణంగా ఈ దేశం బానిసత్వంలోకి వెళ్ళింది. ఎంత గొప్ప దేశమైనటువంటి దేశము ఎప్పుడైనా సరే, ఏ ఎంత గొప్పదైనా సరే, మనిషి కూడా ఎంత గొప్పవాడైనా సరే, బలహీనతలు ప్రవేశించినప్పుడు పతనం అయిపోతాడు. మన దేశం చాలా గొప్ప దేశం అని చెప్పి చెప్పాను నేను. ప్రపంచానికి అన్ని నేర్పింది మనమే అని చెప్పి చెప్పాను. అట్లాంటి దేశం వెయ్యి సంవత్సరాలు బానిసత్వంలోకి ఎందుకైంది? కారణం ఏమిటంటే మన దేశంలో కొన్ని బలహీనతలు వచ్చాయి, మన సమాజంలో కొన్ని బలహీనతలు వచ్చాయి. కనుక బలహీనతలు వచ్చినటువంటి ఎంత గొప్పవాడైనా, ఎంత గొప్ప దేశమైనా, ఎంత గొప్ప సమాజమైనా నాశనం అయిపోతుంది, పతనం అయిపోతుంది. కనుక ఆ బలహీనతల్ని మళ్ళీ సరిచేయడం కోసము అనేక మంది మహాపురుషులు ఇక్కడ జన్మించారు. సమాజాన్ని మళ్ళీ ఆ బలహీనతల నుంచి బయటికి తీసుకొచ్చి దేశం కోసము, ధర్మము కోసము, ఇక్కడుండే సమాజం కోసము అన్ని రకాల త్యాగాలు చేయడానికి సంసిద్ధం చేశారు. అందుకనే వెయ్యి సంవత్సరాలు మనం పోరాటం చేశాం.